కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట తారకరత్న భార్య అలేఖ్య. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి మన ఎన్టీఆర్కి గాయం తగిలింది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో యాక్టివ్గా ఉండే ఎన్టీఆర్కి అసలేం జరిగింది అంటూ ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. మన ఎన్టీఆర్కి మరి జిమ్ చేస్తుండగా మరి గాయం తగిలిన సంగతి తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. కొద్దిసేపటి క్రితమే తారకరత్న భార్య అలేఖ్య సైతం ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట. అంతేకాదు ఎన్టీఆర్ని పరామర్శించి మరి కాసేపు అక్కడే ఉండి మళ్ళీ వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ దేవరా సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా ఎన్టీఆర్కి మరి గాయం తగిలింది అనే వార్త వైరల్గా మారడంతో అసలేం జరిగింది అంటూ ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. ఎన్టీఆర్ ప్రస్తుతం మరి దేవరా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఇలాంటి టైంలో మరి ఎన్టీఆర్కు ఏం జరిగింది అంటూ ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. అయితే అంతగా ఆందోళన చెందాల్సింది ఏమీ లేదని, మరి జిమ్ చేస్తుండగా తన చేతికి దెబ్బ తగలడం, మరి తను రెండు వారాల పాటు రెస్ట్ కూడా తీసుకోవాలని డాక్టర్లు చెప్పడంతో మరి తానిప్పుడు రెస్ట్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.